Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. జిన్నారం మండలం మాదారం గ్రామంలో రసబసగా మారిన గ్రామ సభ. భూమి లేని వారికి పన్నెండు వేల రూపాయలు కేటాయిస్తామని కేవలం ఇద్దరు పేర్లు ప్రతిపాదించడం విడ్డూరంగా ఉంది. రెండు వందల మందికి జాబ్ కార్డులు ఉన్నప్పటికీ ఇద్దరిని కేటాయించడం దుర్మార్గం. అదేవిధంగా రేషన్ కార్డుల గురించి గత సంవత్సరం ప్రజాపాలనలో భాగంగా దరఖాస్తులు తీసుకున్నప్పటికీ వాటికి పరిగణలోకి తీసుకోకుండా రెండు వేల ఇరవై కంటే ముందు అప్లికేషన్ పెట్టుకున్న వారికి కొంతమందికే పేర్లు రావడం జరిగింది. మరీ పోయిన సంవత్సరం నుంచి పెట్టుకున్నటువంటి అప్లికేషన్లలో రేషన్ కార్డులు రాకపోవడంతో గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందిరమ్మ ఇండ్లలో భాగంగా అర్హుల లిస్టు ప్రకటించడం జరిగింది. ఇందులో భాగంగా ఇందిరమ్మ ఇండ్లు ఎంతమందికి శాంక్షన్ అయినాయి అని ప్రకటించడం పోవడంతో గ్రామస్తులు ఆందోళన చెందారు. తీవ్ర ఆగ్రహం చెందడం జరిగింది. ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో ఇస్తామని చెప్పి మాట మార్చిన కాంగ్రెస్ ప్రభుత్వం. ఆర్జే దీపిక.
ఇప్పుడు ఏదో ఒకటి ఇప్పుడు ఆన్లైన్ లో లేకపోతే లేదంటావు. ఇప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇంతకుముందు ఏమన్నా ఈజీఎస్ కింద చేసిన వాళ్ళకి వస్తుంది ఇంతకుముందు అన్నావు. ఇప్పుడు ఏమన్నా ఇరవై ఒకటి అంటే ఇరవై ఒకటి అంటే ఎవరు పెట్టుకోవాలి? ఇప్పుడు నిన్న కూడా పెట్టుకున్నా ఇవి రావాలి కదా మరి.
సంవత్సరం పిల్లలు రెండు సంవత్సరాల పిల్లలే ఉన్నాయా?
సంవత్సరం కింద పెట్టుకున్నా ఎందుకు రావాలి మరి? ఆన్లైన్ పెట్టుకున్నా రావాలి కదా.
పది సంవత్సరాలు అది కాదు సార్, ఈడ ముఖాలు చూసి రాసిరు అవన్నీ.
అమ్మ పెట్టకూడదు మరి, ఏ పని చేయాలి అంటే గ్రామంలో పని చేయి ఇచ్చిన సర్టిఫికేట్ చేయకూడదు. అరే ఇప్పుడు ఇరవై రెండు వేల ఇరవై ఒకటి పెట్టుకున్నా అంటే ఇప్పుడు ఇప్పుడు నిన్న కూడా సంవత్సరం కింద పెట్టుకున్నా ఇయ్యవా?
మరి అలా అప్లికేషన్ ఫామ్ ఏముంది చూపి మరి అప్పుడు పెట్టుకురు కదా, అలా అప్లికేషన్ ఫామ్ తీసుకురమ్మని మరి.
ఇదేం చేస్తారో అర్థం కాదు. పెట్టకపోతే పెట్టలేదు, పెట్టినాక ఎందుకు ఇయ్యరు?
ఇప్పుడు ఇయ్య మన అప్లికేషన్ తీసుకొని ఏం చేస్తా? ఎట్లా పడేస్తావా? ఈ సంవత్సరం కూడా ప్రజాపాలన ఆల్రెడీ అప్లికేషన్ ఇస్తాం, రేషన్ కార్డు లేవని. మరి ఏమైనా రేషన్ కార్డులు మరి ఇయ్యరా? పరిస్థితి ఏంది? ఇరవై ఒకటి పెట్టుకున్నాను తీసుకున్నప్పుడు ఇయ్యవా?
రేషన్ కార్డులు
ఇయ్యకపోతే గ్రామ సభ బయట అవసరం. నువ్వు నువ్వు అర్థం చేసుకో. రెండు వేల ఇరవై మూడు మన ప్రజాపాలనకి దరఖాస్తు తీసుకున్నావా రేషన్ కార్డు గురించి? ఆ బాధ పడేసి రెండు వేల ఇరవై ఒకటి తీసుకున్నా అంటే ఎట్లా లెక్క మరి? తీసుకున్న అప్లికేషన్ బయటకు పడేసిన అంటున్నావు. రెండు వేల ఇరవై ఒకటిలో మేము పెట్టలేము అప్లికేషన్. ఎవరో అరే అర్థం చేసుకో. ఉండమన్నా నువ్వు అడిగిన దానికి మేము పెట్టినాం అప్లికేషన్, మాకు రేషన్ కార్డు కావాలని పెట్టాం. అది నువ్వు అది తీసుకోకపోతే, ఆ సంవత్సరం తీసుకోకపోతే ఎట్లా మరి పరిస్థితి? ఇప్పుడు మళ్ళీ పెట్టుకోమంటున్నావు, ఎప్పుడు వస్తుంది మళ్ళీ?
రెండు వేల ఇరవై ఒకటిలో పుట్టనోళ్ళ పేర్లు వచ్చినాయి. రెండు వేల ఇరవై ఒకటిలో పుట్టనోళ్ళ పేర్లు వచ్చినాయి. మరి నువ్వు అది ఎట్లా చెప్తావు? రెండు వేల ఇరవై ఒకటి ప్రకారం పెట్టినా అని చెప్పినావు కదా, రెండు వేల ఇరవై ఒకటిలో పుట్టనోళ్ళ రాలేదు.
నేనేమంటున్నా, ఇరవై ఒకటిలో ఇరవై రెండులో మేము కూడా పెట్టినాం, రాలేదు. నాకు మరి ఇప్పుడు
ఎవరు కూర్చోండి. ఒకటి ముఖ్యమైన సబ్జెక్ట్ ఉన్నది. ఏం చేయడం
కాదు, ఫస్ట్ ఆధార్ కార్డు కోసం చెప్పండి, రేషన్ కార్డు కోసం చెప్పండి.
కొత్త రేషన్ కార్డు నుంచి లిస్ట్ చదివిండు పంచాయత్ సెక్రటరీ గారు. అమ్మా
తర్వాత
కొత్త రేషన్ కార్డు నుంచి కొత్త రేషన్ కార్డు.